ఇంగ్లీష్ ఛానల్ను ఈదిన తొలి తెలుగు మహిళ గంధం క్వీనీ విక్టోరియా రికార్డు సృష్టించారు. తెలంగాణ ప్రభుత్వం ప్రోత్సహిస్తే మరెన్నో విజయాలు సాధిస్తానన్నారు. ప్రపంచమంతా స్విమ్ ఎవరెస్ట్ గా పిలుచుకునే ఇంగ్లీష్ ఛానల్ ను ఈదిన తొలి తెలుగు మహిళగా ఫిన్ స్విమ్మర్ గా రికార్డు నెలకొల్పిన గంధం క్వీనీ విక్టోరియా హైదరాబాద్ కు చేరుకున్నారు. ఈ సందర్భంగా తనకు ట్రైనింగ్ అందించిన ట్రైనర్లు, కుటుంబ సభ్యులందరూ కలిసి ఘన స్వాగతం పలికారు. మహబూబ్ నగర్ జిల్లా ఆమనగల్లుకు చెందిన క్వీనీ విక్టోరియా హైదరాబాద్ లోని బర్కత్పురాలో స్థిరపడి ఫిన్ స్విమ్మర్ గా రాణిస్తూ ఇప్పటికే పలు బంగారు, రజత, కంస్య పతకాలను సాధించారు. దేశానికి పేరు తీసుకువచ్చారు. నలభై నాలుగు ఏళ్ల వయసులో ఇంగ్లీష్ ఛానెల్ ను ఈది రికార్డు సృష్టించింది. గంధం క్వీనీ విక్టోరియా భారత్ తరపున ఇంగ్లీష్ ఛానల్ ను ఈదడానికి ఎనిమిది మంది బృందంతో కలిసి ఇంగ్లాండ్కు వెళ్ళింది. ఈ నెల ఇరవై నాలుగున బ్రిటిష్ కాలమానం ప్రకారం రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాలకు ఇంగ్లాండ్లోని డోవర్ కోస్ట్ నుంచి రీలే స్విమ్మింగ్ ప్రారంభించి ఈ నెల ఇరవై ఐదున సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాలకు ఫ్రాన్స్ దేశంలోని ఫ్రెంచి కోస్టుకు చేరుకుంది. ఇంగ్లాండ్, ఫ్రాన్స్ దేశాల మధ్య ఉన్న ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రాన్ని ఇంగ్లీష్ ఛానల్ గా పిలుస్తారు. ఈ రెండు దేశాల మధ్య ముప్పై ఆరు కిలోమీటర్ల దూరం ఉండగా రాత్రి వేళల్లో అలల తాకిడి అధికంగా ఉండటం వల్ల డెబ్బై ఒక్క కిలోమీటర్ల మేర క్రాస్ స్విమ్మింగ్ చేసి పదహారు గంటల యాభై నిమిషాలలో ఇంగ్లీష్ ఛానల్ ను ఒకవైపు ఈదడం జరిగిందని గంధం క్వీనీ విక్టోరియా మీడియా సమావేశంలో తెలిపారు. ఇంగ్లీష్ ఛానల్ ను ఈదడం సంతోషంగా ఉందని, దీనిని తెలుగు ప్రజలకు అంకితం చేస్తున్నట్లు ఆమె తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తే భవిష్యత్తులో దేశానికి మరెన్నో పతకాలు తీసుకువస్తానని ఆమె పేర్కొన్నారు. ఇంగ్లీష్ ఛానల్ ను ఈదినందుకు గంధం క్వీనీ విక్టోరియాను తెలంగాణ స్విమ్మింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు doctor P Chandrasekhar Reddy, swimming federation of India ఉపాధ్యక్షుడు సతీష్, కుటుంబ సభ్యులు, అభిమానులు పెద్ద ఎత్తున విమానాశ్రయం వద్దకు చేరుకొని ఘన స్వాగతం పలికారు.
నమస్కారం అండి, నా పేరు గంధం క్వీని విక్టోరియా. నేను ఈరోజు ఇక్కడ నేను మీకు ముఖ్యంగా లైక్ షేర్ చేసుకోవడానికి ఉన్నది అచీవ్మెంట్. ప్రతిసారి ఒక కొత్త అచీవ్మెంట్తో రావడానికి, ఒక కొత్త ప్రోత్సాహంతో రావడానికి మరి నాకు ఇటువంటి సహాయం లైక్ ఇటువంటి సదుపాయాలు కల్పిస్తున్నటువంటి స్పోర్ట్స్కి నేను చాలా కృతజ్ఞతలైనాను. ఈరోజు నేను మాట్లాడుతున్నటువంటి నా కొత్త స్పోర్ట్స్ ఏంటంటే, నేను ఇంగ్లీష్ ఛానల్ని ఇంగ్లాండ్ టు ఫ్రాన్స్ వరకు ఈదడం జరిగింది. రిలేలో ఎయిట్ మెంబర్స్ రిలేలో మేము ఈదడం జరిగింది. దాంట్లో వచ్చేసి తెలంగాణ నుండి ఫీమేల్ స్విమ్మర్గా నేను మొట్టమొదటి ఫీమేల్ స్విమ్మర్గా నేను రిలేలో పాల్గొనడం అనేది ఇది చాలా అద్భుతకరం. ఏంటంటే ఇండియా నుండి రిలే అన్నప్పుడు నేను నా పేరైతే ఇచ్చాను. మన వెదర్కి అక్కడ వెదర్కి సరిపడదు. అది కాకుండా అక్కడ ఉన్న నీళ్ళ నీళ్ళ టెంపరేచర్ కూడా మనకు వాటర్ టెంపరేచర్ పన్నెండు నుండి పద్నాలుగు డిగ్రీల వాటర్ టెంపరేచర్ ఉంటుంది అన్నప్పుడు మరి ఆ విధంగా మరి నా కోచ్ నన్ను మరి తరబీదు చేయడము, తను నాకు ఆ విధమైనటువంటి శిక్షణ ఇవ్వడము, సముద్రంలోనే కాదు నువ్వు ఎక్కడైనా కానీ ఆ టెంపరేచర్ అదంతా నువ్వు చూడాల్సిన అవసరం లేదు అనే విధంగా మరి సార్ నాకు ట్రైన్ ఇవ్వడం దినేష్ రజోరియా గారికి నేను చాలా కృతజ్ఞతలైనాను. అది కాకుండా నేను ఈ ఈవెంట్ చేస్తున్నప్పుడు మరి నేను అనుకున్నది ఒకటే ఏంటంటే, ఈ విధమైనటువంటి ఛానల్స్ ప్రపంచంలో ఏడున్నాయి, ఏడింటిని సాధించాలనేది నాది. Either it is relay or solo ఏదైనా పర్వాలేదండి. ఎందుకంటే మన తెలంగాణ గవర్నమెంట్ మనకు చేస్తున్నటువంటి సహాయము, స్పోర్ట్స్ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నటువంటి మరి ఆ మోటివేషన్ని ముందుకు తీసుకొని అదేవిధంగా ముందు తరాలకి మార్గదర్శకంగా ఉండాలనేది నా ఉద్దేశం. తెలంగాణ బిడ్డనై జన్మించినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను. అదే కాకుండా ఈ స్థాయిలో స్పోర్ట్స్లలో ముందుకు వస్తున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. Thank you. మేము టోటల్ ఎయిట్ మెంబర్స్ ఉన్నామండి మా గ్రూప్లో. మా గ్రూప్లో వచ్చేసి బెంగళూరు నుండి మోస్ట్ ఆఫ్ the people, ఎందుకంటే వాళ్ళకి అక్కడ ఓపెన్ వాటర్ ఫెసిలిటీ చాలా బాగుంది కాబట్టి వాళ్ళు చక్కగా తర్బీదు అవుతూ ఉంటారు అండ్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ చూపించారు. అక్కడ నుండి ఎయిట్ సెవెన్ మెంబర్స్ అక్కడ నుండి వచ్చారు. సెవెన్ మెంబర్స్లో ఒక పదహారు వయస్సు ఒక బాలిక ఉండడం మాతో పాటు, తన తండ్రి గారు కూడా మాతో పాటు మా టీంలో ఉండడం అనేది చాలా గర్వకారణం అండి. మేము ముగ్గురము గర్ల్స్ని, అంటే నేను ఒక మహిళని, నాతో పాటు ఇంకొక మహిళ ఉన్నారు, ఒక పదహారేళ్ల అమ్మాయి కూడా మాతో పాటు ఉండింది. అది కాకుండా swimming federation of vice president of India కూడా సతీష్ మట్ట గారు కూడా మా టీంలో మాతో పాటు స్విమ్ చేయడం అది చాలా గర్వకారణంగా నేను చెప్పుకోవచ్చండి. ఇప్పటి ఇప్పటి వరకు నేను ఎన్నో కాంపిటీషన్లలో వెళ్ళాను. ఇవి వచ్చేసి like above water fifty meter, hundred meter, two hundred meter, four hundred meter events, four hundred like one kilometer and three kilometer fin స్విమ్మింగ్లో వెళ్ళాను. కానీ ఈ అచీవ్మెంట్ వచ్చేసి ఇది టోటలీ డిఫరెంట్. ముప్పై ఆరు కిలోమీటర్ల మా స్విమ్ ఉండింది England to France, Dover coast నుండి లైక్ ఫ్రెంచ్ కోస్ట్ వరకు మేము స్టార్ట్ చేసినప్పుడు. కానీ గాలిని బట్టి అండ్ అలలను బట్టి మరి ఏ విధంగా అలలు వీస్తుంటే మనం మనం ఆ విధ అదే రూట్లో మనం స్విమ్ చేస్తూ ఉంటాము. మేము సెవెంటీ వన్ కిలోమీటర్స్ మా స్విమ్ జరిగిందండి. సెవెంటీ వన్ కిలోమీటర్స్ని మేము పదహారు గంటల యాభై నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో మేము ఫినిష్ చేయడం జరిగింది. నాకు రెండు లెగ్స్ వచ్చాయి, అంటే ఒకరొకరు ఒక్కొక్క వన్ వన్ అవర్ చేయాలా. వన్ అవర్ చేసిన తర్వాత నేను దేవరకొండ, మహబూబ్ నగర్ ఈ రెండు జిల్లాలకు చెందినటువంటి ఆడబిడ్డనండి. నా తండ్రి గారు దేవరకొండ మిషన్ కంపౌండ్ నుండి వచ్చారు, గంధం ఆల్బర్ట్ శామ్యుల్ గారి కుమారుడు గంధం జాన్. నా తల్లి వచ్చేసి మహబూబ్ నగర్ డిస్టిక్ ఆకుతోటపల్లికి చెందిన వాళ్ళు. నా విద్యాభ్యాసం అంతా ఆమన్గల్లో జరిగింది. నేను ఎందుకు ఈ ఈ ఇది ఎందుకు చెప్తున్నాను అని అంటే, నేను వచ్చేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారి జిల్లా అమ్మాయి, ఆయన ఇంటి ఆయన ఇంటి ఆడపడుచునని నేను చెప్పుకోవచ్చు.
ఆ, నా డ్రీమ్ ఏదైతే ఉందో ముందు ఇంకా ఛానల్స్ క్రాస్ చేయాలా, స్పోర్ట్స్లో ఇంకా ముందుకు రావాలా, ఇదే విధంగా నెక్స్ట్ జనరేషన్ని మోటివేట్ చేయాలనేది. సార్, మీ తరపున మాకు మరి సహాయం ఉంది అని అంటే I want to prove Palamuru జిల్లా బిడ్డ ఎంత ముందుకెళ్తుందో ఇంకా చూపిస్తాను sir. Thank you very much.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.